నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇవ్వక ఇవ్వక ఒక డీఎస్సీ ఇస్తే అది కూడా 6000 పోస్టులతోటి తన పదవి ఆఖరి దశలో, అది కూడా ఇప్పుడు రేపు సంక్షోభంలో పడే అవకాశం కనిపిస్తోందని చెప్పేసి అయితే మనకి పరిణామాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎస్జిటి పోస్టులకు డిఎస్సి అభ్యర్థుల్ని ఏ విధంగా, బిఎడ్ అభ్యర్థుల్ని ఏ విధంగా మీరు కేటాయిస్తారు, దానికి అర్హత ఉందని చెప్పేసి ఏ విధంగా మీరు అందుట్లో పేర్కొంటారని చెప్పేసి కోర్టు అయితే ఇప్పుడు నిన్న చివాట్లు పెట్టిన పరిస్థితి. సో తాజాగా ఇప్పుడు ఇంకా స్టిల్ కోర్టులో నడుస్తున్న పరిస్థితి ఈరోజు కూడా మనం చూస్తున్నాం. సో ఇది కూడా కోర్టు నిర్ణయాలని బట్టి చూసినట్లయితే కొంత కష్టమే అనేటటువంటి వాతావరణం అయితే ఇప్పటికి బిల్డప్ అయిపోయింది. ఏం జరిగే అవకాశం ఉందంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత కీలకమైన నియామకాలు రెండు చేశారు. ఒకటి వాలంటీర్ వ్యవస్థ, రెండు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ. వాస్తవంగా వాలంటీర్ వ్యవస్థ నియామకం చేసిన రోజు వాళ్ళు స్వచ్ఛంద సేవకులు, part time employee, part time job seekers, వాళ్ళకి గౌరవవేతనంగా నెలకు 5,000 ఇస్తున్నామని చెప్పారు. తర్వాత రోజుల్లో చెప్పింది ఏంటి, నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక వార్త చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఒక ఆయన, నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక అమ్మాయి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది, ఒక అమ్మాయి సివిల్స్కి ప్రిపేర్ అయింది, ఇంకొక అమ్మాయి గ్రాడ్యుయేషన్ చేసింది, ముగ్గురు ఇవాళ వాలంటీర్లుగా చాలా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని చెప్పని ప్రసంగించింది చూసాం.
పీజీ నేను చూసాను దాన్ని.
అంటే పీజీలు చేసిన వాళ్ళు, నాకు తెలిసి నేను పేరు కూడా మెన్షన్ చేస్తాను, మరి పేరు మెన్షన్ చేస్తే ఎందుకులే వాళ్ళకి మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుద్దేమో. నా దగ్గర వ్యవసాయ కూలీగా పనిచేసిన అతని కొడుకు
ఓకే,
ఇంజనీరింగ్ చేసి ఇవాళ వార్డు వాలంటీర్గా పనిచేస్తున్నాడు మున్సిపాలిటీలో. నేను ఇంజనీరింగ్ చేసి అంటే మరి నేను చాలాసార్లు చెప్పా, ఎందుకురా ఇంజనీరింగ్ చేసి వాలంటీర్గా ఇక్కడ ఎందుకు అంటే వేరే ఎక్కడ ఏ అవకాశాలు దొరకట్లేదని చెప్పని చెప్తున్నారు.
ఇంజనీరింగ్ చేసి
మరి ఇంజనీరింగ్ చేసి 5,000 రూపాయలకి వాలంటీర్గా పనిచేస్తున్నప్పుడు ఇవాళ గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి, అందులో సిబ్బంది వాళ్ళని యాక్చువల్గా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ ద్వారా సెలక్షన్ జరిగింది. వాళ్ళని జూనియర్ అసిస్టెంట్ల కన్నా తక్కువ, అటెండర్ కన్నా ఎక్కువ, గ్రేడ్ 5 సెక్రటరీలుగా తీసుకున్నారు వాళ్ళని.
అవును
అంటే గుమస్తాకి తక్కువ, అటెండర్కి ఎక్కువ. దాంట్లో కూడా నాకు తెలిసి ఎంసీఏ చేసిన కుర్రాళ్ళు అందులో చేరటం నేను చూశాను. అంటే వాళ్ళు జరుగుతున్నది ఏంటి, నిరుద్యోగత పెరిగిపోయి గత్యంతరం లేని పరిస్థితుల్లో చదువుకున్న చదువుకి సంబంధం లేని దిగువ స్థాయి ఉద్యోగాల్లో కూడా రాజీపడి చేరిపోతున్నారు యువత.
అవును, వాస్తవం.
వయసు పెరిగిపోతుంది, తల్లిదండ్రులకి భారంగా మారలేక డిప్రెషన్కి గురయ్యి ఏదో ఒక తప్పదారులు పట్టడం కన్నా ఏదో ఒకటి కనీసం ఇదైనా దొరుకుతుంది కదా అని చెప్పని చేరిపోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు ఆయన చాలా వాగ్దానాలు చేశారు యువతకి. యువభేరి ఏం చెప్పని సదస్సులు ఏర్పాటు చేశారు, లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, ప్రత్యేక హోదా సాధిస్తున్నారు, వలసలేని ఉపాధి కల్పిస్తున్నారు, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం డిఎస్సి గురించి మాట్లాడుకుంటున్నాం.
ప్రజలు, యువత ఆశించింది ఏంటి అంటే, ఆయన పదవి బాధ్యతలు చేపట్టంగానే ఆయన ఎన్నికలకు ముందు ఏం వాగ్దానం చేశారు, ఏం ఆరోపణలు చేశారు ఆనాటి ప్రభుత్వం మీద? 35,000 పైగా ఉద్యోగాలు ఖాళీ ఉంటే కేవలం 7,000 ఉద్యోగాలతోటి DSC Notification ఇచ్చారు. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మిగిలిన ఉద్యోగాల మొత్తాన్ని సింగిల్ స్ట్రోక్లో మెగా DSC conduct చేసి నేను భర్తీ చేస్తాను. అక్కడ నుంచి ఏ సంవత్సరం వచ్చిన ఖాళీలను ఆ సంవత్సరం ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఉద్యోగాలు భర్తీ చేస్తానని వాగ్దానం చేశారు. ఈయన మాటలు నమ్మారు. ఎందుకంటే వీళ్ళ సోషల్ మీడియా, వీళ్ళ వ్యూహకర్తలు ఈయనకు ఒక ఎలివేషన్ ఇచ్చారు, మాట తప్పడు మడం తెప్పడు అని చెప్పని. ఈయన కూడా నేను విన్నాను, నేను కన్నాను, నేను చూశాను అని చెప్పని రకరకాల నాటకీయత రక్తి కట్టించే డైలాగులు చెప్పారు. అదే సందర్భంలో యువతలో కూడా ఏంటంటే ఒక భరోసా, ఇటువంటి నాయకుడు ఇంత టెలివేషన్ ఇస్తా ఉన్నారు, మాట తప్పడంట ఆయన, మడమే తప్పడంట, ఇవాళ మనకు ఉద్యోగాలు ఇస్తాను వాగ్దానం చేస్తున్నాడు కదా అని చెప్పని గుంప కొత్తగా ఓట్లేశారు. ఆయనకి ఆయన కూడా ఊహించలేని సీట్లతో అధికారం దక్కింది. పదవి బాధ్యతలు మే 30 కదా టేకప్ చేశాడు. జూన్లో DSC release చేస్తాడేమో, జూలైలో చేస్తాడేమో, అరే రే రే 2020 మార్చి వచ్చేప్పటికి కరోనా వచ్చేసింది, 2021 రెండో విడత కరోనా కూడా వచ్చింది, ఏదోలే పోనీ ఇప్పుడు చేస్తాడు అప్పుడు చేస్తాడని చెప్పని వాళ్ళకు వాళ్ళే ఎక్స్క్యూజెస్ చెప్పుకుంటా ప్రభుత్వాన్ని వీళ్ళే అవకాశం ఇస్తా వెయిట్ చేస్తూ వచ్చారు. ఈలోపు మరి వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటుంటానికి అవనిగడ్డలో కోచింగ్ సెంటర్స్ ఉంటాయి.
అవును.
కృష్ణా జిల్లా అవనిగడ్డలో DSCకి సంబంధించి కోచింగ్ సెంటర్స్ ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల మంది విద్యార్థులు అక్కడికి వచ్చి అక్కడ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. ఎంత వ్యయప్రయాసాలకు వచ్చి తల్లిదండ్రుల రెక్కల కష్టంతో పాకెట్ మనీ వాళ్ళు సమకూరిస్తే ఇక్కడికి వచ్చి ఆ కోచింగ్ ఫీజులు కట్టి సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏంటంటే ఎన్నికలకి వెళ్ళిపోబోతున్నారు, ఇంకా 2019లో అధికార బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఎదురు చూస్తున్న యువతకి నేను ఇచ్చానంటే ఇచ్చాను అని చెప్పని ఇప్పుడు 2024 ఫిబ్రవరి నెలలో ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఆ ఇస్తూ కూడా ఏంటంటే ఇప్పుడు దాంట్లో ఒక అసంబద్ధమైన అవివేకమైన సుప్రీంకోర్టు తీర్పుకి భిన్నమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళని బీఈడి అభ్యర్థులు SGT పోస్టులకి, వాస్తవంగా డిఎడ్ అభ్యర్థులు SGT పోస్టులకి ఎలిజిబిలిటీ.
అవును.
అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగానే వాలంటీర్ జాబ్కి మొట్టమొదటిగా పెట్టిన ఎలిజిబిలిటీ 10th class. Engineering చదువుకున్న వాళ్ళు ఎట్లయితే గత్యంతరం లేక దాంట్లోకి వస్తున్నారో, ఇప్పుడు SGT పోస్టులకి eligibility D.Ed, diploma in education.
దాంట్లో బీఈడి వాళ్ళని కూడా ఎలిజిబిలిటీ అని చెప్పని అవకాశం కల్పించారు.
అవును.
అంటే వీళ్ళకన్నా అసలు క్రైటీరియా కన్నా మెరుగైన వాళ్ళకి అవకాశం కల్పించిన పక్షంలో ఆటోమేటిక్గా ఆ అభ్యర్థులే ఉద్యోగాలన్నీ వాళ్లే తనుకుపోతారు కదా.
వాళ్ళే సెలెక్ట్ అవుతారు కదా. అవును.
మరి ఈ చదువులు చదువుకొని దీంట్లో నైపుణ్యం సంపాదించి దీంట్లో అనుభవం సంపాదించి ఎప్పుడు గవర్నమెంట్ నుంచి పోస్టులు పడతాయా అని చెప్పని ఎదురు చూస్తున్న సుదీర్ఘకాలంగా చకోర పక్షుల్లాగా ఎదురు చూస్తూ ఉన్నారు వీళ్ళందరూ పాపం. ఇవాళ ఒక రకమైన హ్యూమిలేషన్ కాదు, ఒక వయసు వచ్చి పని చేయగలిగే ఓ ఏజ్లోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి చిన్న అవసరానికి తల్లిదండ్రి మీద ఆధారపడాలి అని అంటే ఒక రకంగా హ్యూమిలేషన్, అది ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితులు. అయినా సరే గత్యంతరలేని పరిస్థితుల్లో వేరే వేరే హార్డ్ జాబ్లు ఏదో రెక్కల ముక్కలు చేసుకొని చిన్న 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 చితక పనులు చేసుకుంటా ఎప్పుడో రోజు ప్రభుత్వం కరుణించకపోద్దా, ఆ డిఎస్సి ప్రకటించకపోద్దా అని ఎదురు చూస్తూ వచ్చారు. పైగా చాలా పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు ఆయన 2019లో 20,000 ఉద్యోగాలు ఉన్నాయి, 25,000 ఉద్యోగాలు ఉన్నాయని చెప్పని. ఇవాళ 6,100 ఉద్యోగాలతోటి నోటిఫికేషన్ ఇచ్చారు. అందులోనే ఎస్జిటి, డిఎస్సి. ఇప్పుడు తీరా ఎస్జిటి పోస్టులకి ఎలిజిబిలిటీ క్రైటీరియా దగ్గర ఈ డిఎడ్కి సంబంధించిన అభ్యర్థులు కోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. మాకైనా మెరుగైన క్వాలిఫికేషన్ వాళ్ళని తీసుకొచ్చి మాతో పోటీ పడమంటున్నారు. వాళ్ళు మాకన్నా ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళతోటి మేము పోటీ పడాలి అని అంటే ఉద్యోగాలు మొత్తం వాళ్ళు దనికెళ్తారు అని చెప్పని.
అవును, ఖచ్చితంగా.
ఇప్పుడు మనం ఎస్సీ కేటగరైజేషన్ దగ్గర ఒక వివాదం నడుస్తుంది, గమనించావు కదా. అంటే ఎస్సీలకు కేటాయించిన రిజర్వేషన్ని ఒక వర్గమే తనికెళ్తుంది, ఆ ఫలాలు మాకు అందరికీ సమానంగా అందట్లేదు కాబట్టి ఎవరి వాళ్ళకి విడగొట్టండి అని చెప్పని.
అవును, ABCD వర్గీకరణ కోసం.
అట్లాగే ఇవాళ బీఈడి అభ్యర్థుల్ని డిఎడ్ వాళ్ళతో పోటీ పడాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైతే డిఎడ్ వాళ్ళకి ఎందుకు వస్తాయి జాబులన్నీ, బీఈడి అభ్యర్థులు తనికెళ్ళిపోతారు.
ఖచ్చితంగా.
వాళ్ళు వీళ్ళకన్నా మెరుగైన క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు, మెరుగైన ట్రైనింగ్ తీసుకొని ఉంటారు. వాళ్ళు వచ్చి వీళ్ళతో పోటీ పడ్డప్పుడు ఈ చిన్న ఉద్యోగాలకి ఈ చిన్నాళ్ళకి దక్కే ఆస్కారమే లేదు.
అవును, అదే కదా.
ఇప్పుడు ఈ అంశాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. గౌరవ హైకోర్టు దాన్ని పరిగణలోకి తీసుకొని ఇప్పుడు స్టే ఇచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంకా మనకు అధికారికంగా నిర్ధారణ కాలేదు.
అవును.
ప్రస్తుతానికి ఈ నియామక నోటిఫికేషన్ మీద స్టే ఇచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎన్నికలకు ముందుగా ఒక నోటిఫికేషన్ ఇచ్చేసాము, మమ అనిపించేసాము అని చెప్పని, దానికి కూడా ఎంత టైట్ షెడ్యూల్ ఫిక్స్ చేశారని వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్న రోజుల్లో ఈ ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు సహజంగా నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు ఏ వేకెన్సీ వస్తే దానికి అప్లికేషన్ పెట్టుకుంటూ ఉంటారు.
ఖచ్చితంగా. అవును.
వాళ్ళు పర్టికులర్గా టీచర్ పోస్ట్ అన్నా ఈ అని కాదు, బిఎస్ఆర్బికి అప్లికేషన్ పెట్టుకుంటూ ఉంటారు. రకరకాల బిఎస్ఆర్బిలో ప్రొబేషన్ ఆఫీసర్ PO పోస్టులకి అప్లికేషన్స్ పెట్టున్నారు. వాటి ఎగ్జాము ఈ డిఎస్సి ఎగ్జామ్ ఒకే రోజు అవుతుందంట.
అవును.
సో ఆ సందర్భంగా కాన్ఫ్లిక్ట్ ఏ రోజు అవుతుంది, ఏ ఎగ్జామో చూజ్ చేసుకోవాలి వీళ్ళు, ఏదో ఒకదానికి అటెండ్ కాగలుగుతారు. ఈ పరిస్థితి కాంప్లికేటెడ్గా మారిన దగ్గర అభ్యర్థుల ఆందోళన ఉంది. అదే సందర్భంలో ఈ ఎస్జిటికి బీఈడి పోస్టులకి మధ్య ఆ ఎగ్జామ్ కూడా చాలా తక్కువ గ్యాప్ పెట్టారు. అంటే వాళ్ళు ప్రిపేర్ అవటానికి, వాళ్ళని వాళ్ళు తీర్చిదిద్దుకోవటానికి, ఆ నైపుణ్యం సంపాదించడానికి కావాల్సిన టైమింగు సరిపోని టైం పెట్టారు. అంటే ఎన్నికల లోపు ముగిచేయాలి దీన్ని.
నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ఈ కామెంట్స్ వచ్చాయి కదా.
ఇప్పుడు ఒక 6 నెలల ముందు ఎందుకు ఇవ్వాలా, ఒక సంవత్సరం ముందు ఎందుకు ఇవ్వాలా? అప్పుడే ఇచ్చేస్తున్నట్టయితే ఇవాళ చివరి నిమిషంలో ఈ తొక్కిసలాటకు ఆస్కారం లేదుగా. విద్యార్థుల ఆందోళన ఉండేది కాదు, వాళ్ళ తల్లిదండ్రుల ఆందోళన ఉండేది కాదు. ఇక్కడ మామూలుగా సానుకూల పరిస్థితులు అయితే ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వటం, ఆ పోటీ గురించి ఒకటే ఆందోళన ఉండేది. ఇవాళ ఈ టైం షెడ్యూలు, ఈ హెక్టిక్ పరిస్థితుల్లో వాళ్ళని మరింత ఎక్స్టర్నల్ ఇష్యూస్ వాళ్ళని ఆందోళన కలగజేస్తూ ఉన్నాయి.
ఇప్పుడు గతంలో దీనికి సంబంధించి మనం ఒక కామెంట్ కూడా చూస్తుంటే ఇప్పటికే సర్క్యులేట్ అవుతుంటుంది, ఎన్నికలకు 6 నెలల ముందు టెంకాయ కొడితే అది విశ్వసనీయత ఎట్లా అవుద్ది, ఎన్నికలు అయిపోయిన తర్వాత 6 నెలల లోపల ఏదైనా ఒక ప్రాజెక్టుకు కానీ లేదంటే ఏదైనా ఒక శంకుస్థాపన చేస్తే అక్కడ టెంకాయ కొడితే మాత్రమే విశ్వసనీయత అవుద్ది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గతంలో గత ప్రభుత్వం విమర్శిస్తూ చేసినట్టు కామెంట్లు ఇప్పటికీ తిప్పుతున్నారు కదా. ఇప్పుడు దీనికి కూడా అదే వర్తిస్తుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా మనకి గ్రామాల్లో ఒక మాట వాడతారు, అది నాలుక తాటిమట్ట అంటారు. ఎందుకంటే తాటిమట్ట గాలికి అటు ఇటు ఊగేటప్పుడు విపరీతమైన సౌండ్ చేస్తూ ఉంటుంది, దానికేం అర్థం పర్థమే ఉండదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఆరోపణలు ఆచరణ దగ్గరకు వచ్చేప్పటికి మధ్య ఉండే వ్యత్యాసంలో ప్రత్యర్థుల మీద ఆరోపణలు ఏదైతే బలంగా చేస్తూ ఉంటారో ఆయన దగ్గరకు వచ్చేటప్పటికి ఆచరణపూర్వకంగా దాన్ని అమలుపరచడం దగ్గరకు వచ్చేప్పటికి ఏ స్థాయిలో కూడా అమలుపరచరు. ఇది నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వాల మీద ఏ విమర్శలు అయితే చేశారో, మీరు 7,000 పోస్టులు ఇస్తే ఆ రోజు ఆక్షేపించారు, ఇవాళ 6,100 పోస్టులు ఈయన ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 1,000 రూపాయల పెన్షన్ 2,000 చేస్తే ఎలక్షన్స్ ముందు చేసింది అని ఆరోపణ చేశాడు. ఈయన 3,000 చేస్తానన్న పెన్షన్ని ఎలక్షన్స్ ముందే చేశాడు ఈయన కూడా.
అంతే కదా.
ఆ రోజు ఆరోపణలే. ఈయన దగ్గరకు వచ్చేప్పటికి, ఆచరణ దగ్గరకు వచ్చేప్పటికి మరి అధికారంలోకి రాగానే ఎందుకు చేయలే? చేయడు. కానీ ఆరోపణలు మాత్రం చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి. నిరుద్యోగ యువత వాళ్ళకి పళ్ళెంలో వడ్డించినట్టుగా అయింది ఇప్పుడు DSC Notification అనేది. మళ్ళీ దాంట్లో ఈ అసంబద్ధమైన రూల్స్ ఫ్రేమ్ చేయటం మూలన అది న్యాయస్థానాల్లో సమీక్షకెళ్ళి న్యాయస్థానాల నుంచి స్టే వచ్చి చివరికి ఈ ఎన్నికలకు ముందు కూడా ఇది ముడిపడేట్టుగా కనపట్టల్లా. ఒక టెన్యూర్ మొత్తం మీద ఒక డిఎస్సి కూడా వేయని ఏకైక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోవటం ఖాయం. గత ప్రభుత్వ హయాంలో 2 డిఎస్సీలు వేస్తేనే యువత నిరుద్యోగంతో అల్లాడిపోతున్నారని చెప్పి నానా యాగి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. తన పూర్తి పాలనా హయాంలో ఒక్కటంటే ఒక డిఎస్సిని కూడా ప్రకటించి దాన్ని నియామక ఉత్తర్వులు ఇవ్వని ముఖ్యమంత్రిగా రాష్ట్ర చరిత్రలో మిగిలిపోవటం ఖాయం.